Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చూడవచ్చు, మనం బంజారా హిల్స్లో ఉన్నాం. మనకి ఇక్కడ ఒక 3000 అబోవ్ స్క్వేర్ ఫీట్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, చెప్తున్నాను. 3300 SFT ఉంటుంది, 2 CR బిలోనే ఉంటుంది. మీకు ఒక వింటి ఇస్తున్నాను, 2 CR బిలోనే బడ్జెట్ ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్లాట్. అంటే ఇంటీరియర్ పెద్దగా ఉండవు కానీ ఫ్లాట్ న్యూ ఉంటుంది, న్యూ ఫ్లాట్ ఉంటుంది. రేటు విషయంగా, స్క్వేర్ ఫీట్ సైజ్ విషయంగా చాలా బాగుంటుంది. చూడవచ్చు, మనకి ఇక్కడైతే స్టేర్ కేస్ వచ్చినాయి. ఫ్లాట్ గురించి మీకు క్లియర్గా చెప్తాను. ఇక్కడైతే మనకి లిఫ్ట్ అనేది ప్రొవైడ్ అయి ఉంది. చూడవచ్చు, ఇది లిఫ్ట్. వెంటిలేషన్ వైజ్గా చాలా బాగుంటుంది. ఫ్లోర్కు 2 ఫ్లాట్లు, 4 ఫ్లోర్లు ఉంటాయి. దానికి సంబంధించిన చిన్న ఒక బ్యాంకెట్ హాల్ లాగా ఇచ్చారు, ఏదన్నా ఫంక్షన్ చేసుకోవటానికి కానీ ఏదన్నా మీటింగ్కి. ఇక్కడ చూడవచ్చు, ఫ్లాట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, చెప్తున్నా నేను. వెంటిలేషన్ చాలా బాగుంటుంది చూడండి. ఇది మనకి ఈ ఫ్లాట్కి సంబంధించిన గ్రిల్ ఏదైతే ఉందో, ఈ గ్రిల్ కాడ నుంచి మొత్తం ఈ ఫ్లాట్కి సంబంధించిందే, ఎవరు కూడా దీంట్లోకి ఎంటర్ కారు. చూడండి, మెయిన్ డోర్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఇది మెయిన్ డోరు. మీకు ఇక్కడ ఈ స్పేస్గా అయితే ఏమి చూడండి, ఫ్లాట్ చుట్టూ ఇలాగే ఉంటుంది. ఇలా స్పేస్ అనేది ఈ ఫ్లాట్కి సంబంధించింది. ఇక్కడ మీరు ఏదైనా సిట్అవుట్ ఏరియా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆర్టిఫిషియల్ గార్డెన్ వేసుకొని సిట్అవుట్ ఏరియా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే బాల్కనీస్లో చాలా అలాగే చేస్తున్నారు. ఉన్న స్పేస్లోనే చాలామంది అలా సెట్ చేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ చాలా ప్లేస్ ఉంది. మీకు అక్కడ సిట్అవుట్ ఏరియా లాగా చేసుకోవచ్చు, చైర్స్ వేసుకొని. ఎవరన్నా ఫ్రెండ్స్ లా వస్తే ఫ్లాట్లో కాకుండా ఇక్కడే కూర్చోడానికి ఉంటుంది. ఇది మీకు డోర్ వేసుకోవచ్చు, ప్రైవసీగా ఉంటుంది. చూడవచ్చు, ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఓకే, ఇది వచ్చేసి మనకి చూడండి, ఫ్లాట్ అయితే న్యూ ఫ్లాట్ చాలా బాగుంది ఫ్లాట్. ఇంటీరియర్ అయితే చేయించుకోవాలి. ఓన్లీ ఏదో కబోర్డ్స్ సింపుల్గా చేయించి పెట్టారు కానీ వాళ్ళు. చూడండి, మీకు ఇటు సైడ్ విండో ఇవ్వటం జరిగింది. ఇటు సైడ్ విండో ఇచ్చారు. 2 CR bill అంటే చాలా బెస్ట్ ప్రైజ్ అండి, బెస్ట్ ప్రైజ్ అని చెప్తాను. మీకు ఇంకెతికినా కానీ ఈ టైపులో దొరకదు. ఓకే, మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. రేట్లు తగ్గుతాయి తగ్గుతాయి అని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. ఎవరో ఒకళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళ రిలేటివ్స్ కానీ ఎలివేషన్ కానీ చెప్పే మాటలను బట్టి ఆగుతున్నారు. ఎందుకంటే మన కాడికి వచ్చిపోయిన వాళ్ళు చెప్తున్న మాట మీకు నేను లాక్డౌన్ నుంచి చెప్తున్నాను. చూడొచ్చు, ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. రెంట్ ప్రైజ్ అయితే తగ్గవండి, 100% ప్రైజ్ అనేది తగ్గదు. ఇప్పుడు కొంచెం సేల్స్ రీసేల్ వైజ్గా కొంచెం డౌన్ ఉండొచ్చు, ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొంచెం టైం తీసుకుంటారు.
ఓకే, ఇది వచ్చేసి మనం చూడండి, ఇది dining area plus kitchen, open kitchen చూడండి ఎలా ఇచ్చారో. ఇదే మంచి అవకాశం ప్లాట్ కొనుక్కోవటానికి. ఇప్పుడైనా కాదు ఎప్పుడైనా కానీ నేను మంచి అవకాశం అంటా. కాకపోతే దానికన్నా ఈ ప్రజెంట్ సిట్యువేషన్ అయితే చాలా మంచి అవకాశం. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే సెల్లర్ ఉన్నారో ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకుండా ఒక రీజనబుల్గా అమ్మటానికి ఒక మంచి సమయం అని చెప్పొచ్చు. అదే నార్మల్ టైంలో అయితే ఆయన కొంచెం రేట్ ఎక్కువ చెబుతాడు, మీరు కాకపోతే ఇంకొకళ్ళు వస్తారన్న పాయింట్లో ఉంటాడు. ఇక్కడ చూడొచ్చు, సింక్ ఇచ్చారు ఇక్కడ. మీకు ఇటు సైడ్ చూసుకుంటే ఇది ఒక గ్రిల్లు, ఇక్కడ కూడా చూడొచ్చు మీకు. ఇటు కూడా మీకు వాష్ ఏరియా టైప్లో ఇచ్చారు. మీకు ఈ ఏరియాలో వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, ఇక్కడ వాషింగ్ మిషన్ అయినా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే ఇది ఈ స్పేసెస్లో కూడా వాషింగ్ మిషన్ సెట్ చేసుకోవచ్చు. అంటే ఎక్కడ చేసుకోవడానికి కూడా స్పేస్ ఉంది, అంటే అడ్డం లేకుండా. ఈ స్పేస్ అంతా మీరు ఇదిగో చూడండి, ఈ స్పేస్ అంతా వాడుకోవచ్చు. ఇక్కడ బల్లా టైప్లో ఇచ్చారు. ఓకే, ఇలా చూసుకుంటే మీకు చుట్టూ ఎలా ఉందో మళ్ళీ మీకు ఇటు కూడా చూడవచ్చు. ఇటు సైడ్ కూడా ఇలా స్పేస్ అనేది వదిలిపెట్టారు కిచెన్కి మనకి బెడ్రూమ్కి మధ్యలో. చూడండి, ఇటు చుట్టూ వస్తుంది అనమాట. వెంటిలేషన్ వైజ్గా సూపర్ ఉంటుంది. చూడండి, ఇక్కడ మీరు గ్రిల్ ఇచ్చారు ఎయిర్ అనేది రావడానికి వెంటిలేషన్కి. ఇక్కడ చాలా అనేది మనకి బాల్కనీ అనేది ఇవ్వటం జరిగింది. చూడవచ్చు, మీకు ఇక్కడ ఫాల్ సీలింగ్ లైట్లు కూడా ఉన్నాయి. ఓకే, ఇది మళ్ళీ మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇటు నుంచి అంటే మాస్టర్ బెడ్రూమ్ వాళ్ళు ఇటు రావచ్చు. చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఫ్లాట్ అయితే అంటే రేటు విషయంలో 3300 SFT మనకి 2 CR below అంటే అదొక్కటే లొకేషన్ ఒకటి చాలా దీనికి అడ్వాంటేజ్ బెస్ట్ అని చెప్తా. ఈ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించి attach bathroom plus dressing area. ఇక్కడ చూడవచ్చు, ఇది డ్రెస్సింగ్ ఏరియా. మనకి ఇటు సైడ్ కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. చూడండి, బాత్రూమ్ కూడా స్పేసెస్గానే ఉంది. ఇది చూడవచ్చు, మీకు అటు సైడ్ విండో. మీరు ఇలా చూసుకుంటే మళ్ళీ ఇలా వస్తే మనం ఇందాక ఇక్కడ నుంచి వెళ్ళాము. ఇదిగో డైనింగ్ ఏరియా నుంచి, డైనింగ్ ప్లస్ కిచెన్ నుంచి ఆ డోర్ నుంచి వెళ్ళాము. మీరు ఇలా వస్తే మళ్ళీ ఇక్కడ కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు. ఇది ఒక పౌడర్ రూమ్ టైప్లో ఇచ్చారు మనకి. చూడండి, 3 బెడ్రూమ్కి 3 అటాచ్ బాత్రూమ్లు ఇచ్చి ఇది ఒక పౌడర్ రూమ్ ఇచ్చారు. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇది థర్డ్ బెడ్రూమ్ మనం చూస్తున్నది.
మనం చూస్తున్న థర్డ్ బెడ్రూమ్. బెడ్రూమ్ సైజులు కూడా బాగానే ఉన్నాయి, కొంచెం స్పేసెస్గా పెద్దగా ఉన్నాయి. చూడండి, అటు సైడ్ మీకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఓకే, మీకు ఇటు నుంచి మళ్ళీ బయటికి వెళ్ళొచ్చు బాల్కనీలోకి. ఇది మనకు అటాచ్ బాత్రూమ్. ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ ఇది. ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే, ఇది మనకి బాల్కనీ. చూడండి, ఇది బాల్కనీ. మీకు కింద స్టార్టింగ్ చూపించా కదా మెయిన్ డోర్కి వెళ్ళి ఇలా చుట్టూ అనేది ఆల్మోస్ట్ 7 to 8 feet అనేది మనకి గ్యాప్ రావటం జరిగింది. వెంటిలేషన్ వైజ్గా చాలా బాగుంటుంది. చూడవచ్చు, ఇటు సైడ్ కూడా మీకు వెంటిలేషన్ చూసుకుంటే గ్రిల్ ఇచ్చి చాలా బాగుంది. ఇదంతా సిట్అవుట్ ఏరియా లాగా ఒక బాల్కనీ లాగా మంచిగా వాడుకోవచ్చు. చాలా బాగుందండి. అంటే అందరికీ నచ్చకపోవచ్చు. దీన్ని ఇంటీరియర్ చేయించుకొని ఈ సైడ్ ఏదైతే ఖాళీ స్పేస్ ఉందో అవి యూటిలిటీ యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడవచ్చు. మళ్ళీ మనం ఫ్లాట్లో నుంచి మళ్ళీ మీకు మెయిన్ ఎంట్రన్స్ దాకా చూపిస్తా. ఇక్కడ డైనింగ్ దగ్గరికి వచ్చాం మనం. ప్లస్ ఇది కిచెను, మనం ఇందాక చూపించిన ఫస్ట్ బెడ్రూమ్. ఓకే, ఇది 3300 SFT అండి, 3 BHK flat. Okay, దీని ప్రైస్ డీటెయిల్స్ కానీ అన్నీ మీకు కింద డిస్క్రిప్షన్ అనేది మెన్షన్ చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ మాకు తెలియచేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.